మతంలో ఉన్నవాడికి నిత్యజీవం అక్కల్లా. ఈ పదవుల కోసం ఏదో ఒక రకమైన బొమ్మ పెట్టాలి, ఏదో రకమైన ఆకారం పెట్టి మనుషుల్ని తన వైపు అట్రాక్ట్ చేయాలి. అది యెజెబెలు సామ్రాజ్యం ఆ రోజుల్లో జరుగుతుంది. అది ఈ రోజుల్లో ఎంతమంది అలాంటి కుట్రదారులు లేరు, కుట్రదారులు లేరండి. చూడండి దేవుని బిడ్డలారా, దేవునికి ఒక దేశంతో ఒక రాష్ట్రంతో పనుండదు. దేవుడు సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, సర్వమున్నవాడు. ఆయన శబ్దమైన వాడు, వాక్యమైన వాడు. వాక్యం చెప్తుంది యోహాను సువార్త 1:1 ఆయన ఆది యందు వాక్యం ఉంటుంది, వాక్యం దేవుడు, అతను వాక్యమే శబ్దమై ఉన్నవాడు. అంత గొప్ప దేవుడు శరీరధారి లోకానికి ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు? నిత్య జీవం ఇవ్వడానికి, నిత్యత్వాన్ని తెలియజేయడానికి. ఆయన చనిపోయి తిరిగి మూడో దినాలు లేచి ఇదిగో నీ సజీవుడని చెప్పడానికి. కానీ ఒకడికి ఆ మేకుల మీద ఉన్న వరకే, ఈ గుడ్ ఫ్రైడే వరకే తెలిసి, ఈస్టర్ వరకు రాలేడు. ఆ మేకుల మీద వేలాడి చనిపోయి సమాధి చేయబడి మూడో దినం లేచాడే, అది చెప్పలేడు. వాడికి దమ్ముండదు, తెలియదు వాడికి. ఎందుకంటే మతం అంటే ఈ లోకంలో బతికే వాడికి శవం వరకే అన్నాడు. ఎందుకంటే వాడు చూసేవన్నీ శవాలు కాబట్టి. కానీ నిజమైన క్రైస్తవుడికి ఆ చనిపోయిన బాడీ, ఆ శవం తిరిగి లేచింది, పునరుద్ధానం.